So guys, welcome back to Mana ooru Mana polam. So guys, ఈరోజు వచ్చేసి మీరు ఎప్పటికెలో అడుగుతున్న fishing candidate fishing candidate fishing candidate, చేపలు పడుతూ వీడియో తీయండి, చేపలు పడుతూ వీడియో తీయండి. ఈరోజు అయితే మీ ఆశ నెరవేరబోతుంది. ఈరోజు అయితే మామూలుగా అయితే మేము చెప్తే గాలాలతోటి నేను మా గల్లీ వాళ్ళం కలిసి చేపలు పడుతున్నాం. వీడియో క్రేజీగా ఉండబోతుంది. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go, ఇంకా లేట్ ఎందుకు, వీడియో చూసేద్దాం. గైస్ ఇగో చూడండి, ఇప్పుడైతే మేము చేపలు ఎట్లా పడుతాం మొత్తం చూపిస్తా. Let's go. ఇగో మా అంజన్ అయితే చేప పడుతుండు చేపలు. ఈ పంగ అయితే చేప పడదు తీయలేని. నెక్స్ట్ చేప చేప వీడియో తీస్తా చూడండి.
దొంగతనం కొడతాను.
గైస్ దొంగతనం గింగతనం ఏం లేదు, అంతా మనది ఒరిజినల్. గైస్ ఇగో ఈ స్టిక్ అయితే ఈరోజే కొనుక్కొచ్చిండు పొద్దుగాల. ఇగో అక్కడ ఉంది గాలం అయితే అక్కడ వేసిండు చూడండి. చూడొచ్చు చేపలు. గాలి అయితే చాలా ఘోరంగా పెడుతుంది. మీకైతే వాయిస్ అయితే క్లియర్ రాదని నాకు తెలుసు. గాలి అయితే చాలా ఘోరంగా పెడుతుంది. ఏం గాయస్, ఇగో మీ ఇంట్లో చేప ఉందో చేప చూడొచ్చు. ఇగో గాయస్ సో ఇగో ఈడ గాయస్ చూడొచ్చు. ఇగో ఈడగిన ఒకటి వస్తుంది చూడండి చేపలు. కాదు బొచ్చ.
ఎల్ఐ అబ్బా D J.
ఇంకో మనోనికి చూడండి గాయస్. గాయస్ మీరు చూడొచ్చు, ఇప్పుడైతే చేప అయితే పిండి తినిపోయింది. మా అన్న అయితే మళ్ళీ పిండి పెడుతుండు. ఎట్లా పెడతారో ఒకసారి చూపిస్తా చూడండి. చూడండి మా అన్న అయితే ఎట్లా పిండి పెడుతుండు.
అరే నాకు మా వాళ్ళు చూస్తే
ఇలా చూస్తే తిడతారంట గాయస్ వీడియోలో కనిపిస్తే.
పిల్లలు కాదురా తిడతారు.
ఏం కాదు
ఆ ఛానల్ పెట్టినా కానీ ఆ ఛానల్ ఎంత ఓకే అయితే బాగుంటుంది, కానీ ఒక క్లిక్లో అయితే
చూడండి గాయస్. ఇగో మా అన్న అయినా క్లిక్ అయితే లేదా అంటుండు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్ అందరూ.
ఎంతమంది ఫాలో వస్తారు?
తక్కువ బాయ్. చూడొచ్చు మా అన్న అయినా ఛానల్ క్లిక్ అయితే లేదు, ఫేమస్ అయితే లేదు అంటారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, ఇంత కష్టపడుతున్నా, please subscribe.
నాదే follow.
Fish in candidate video, fish in candidate video అన్నట్లు ఈరోజు వీడియో అయితే తీస్తున్నాం. సో గాయస్ గాలం అయితే ఎగ్గిండు కానీ చేపలు ఏం పడతాయేమో. చేపలన్నా పెద్దది పడుతుంది అనుకుంటే ఒక్కడిగినా చేప పెద్దది పడతలేదు. ఒక్కటి ఒక రెండు పడ్డాయి చిన్న చేపలు అంతే. వీడేమో చేపలు పట్ట అంటే మొత్తం ఫోన్లో హాట్స్పాట్ అయిపోయింది, అది హాట్స్పాట్ అయిందని చెప్పురా మన వాళ్ళకి హాయ్ చెప్పురా.
Hi guys,
Please subscribe.
please subscribe.
అన్నీ కోసలేదు పాపం. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ కాదు. మీరు చూడొచ్చు ఇందులో ఒక దాంట్లో మేము ఉన్నాం, అంజనుండు, నా ఇంగాడు, నేను, ఇంకోడైతే రాజుగా లేడు. వాడికైనా చెప్పాలో చెప్పదని చెప్తా చెప్తా ఏడుకోని అనేది.
నేను నీకు నీకు
వాడైతే ఒక ఐషన్ ఉంగాలని చూపిసి ఇప్పుడు నేను. మేము వచ్చి ఇంచుమించు గంట రెండు గంటలకు ఎక్కువైంది.
ఇంటికి ఇంటికి వస్తున్నావా?
రెండే చేపలు ఆడాయి, నిజం చెప్తున్నా, రెండే చేపలు ఆడాయి. చూపిస్తున్నా చేపలకి నేను చూపిస్తా, వెయిట్ ఫర్ అండి, పట్టుకొని చూపిస్తా. పడ్డందరికి గుంతలో చూసినాం. ఇంకా అది చిక్కుతలేదు గాయస్. ఇక్కడ మొత్తం మురికి మురికి వేసి అది కిందకి ఈ గుంతలు అది ఉండేది, రెండు పడ్డాయి అంతే. ఇంతసేపు అయింది కానీ రెండే పడ్డాయి చేపలు అయితే, ఎక్కువ లేవు. ఏం చేద్దాం చూద్దాం ఇంకా కొంచెంసేపు చూసి ఇది పడితే మేము ఈరోజు మస్తు ఎగ్జైటింగ్గా వచ్చింది చిల్లరకు అయితే. చేపలు పడతాయి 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 అని చేపలు ఏం పట్టట్లేదు అసలు. ఈరోజు ఎండ అయినా ఫుల్ కొడుతుంది, నిన్న ఫుల్ వర్షం పడ్డది, ఈరోజు అందుకే జర ఎండ కొడుతుంది, బాగా బాగా కొడుతుంది. ఏమో పడతాయి పడవు చూద్దాం లాస్ట్ వరకు అయితే. గాయ్స్ అంజన్ అక్కడ పడుతుండు, నవీన్ గాడు నేను ఏడుకోతే నేను వీడియో తీసి ఆడుకొస్తుండు వీడియోలో కనిపించాలంటే ఎందుకో కానీ. ఇగో స్టవ్ లైట్ బాట్స్ పెట్టిండు, షర్ట్ల ఫోన్ పట్టిండు, ఇంకా మాటింటాడు. మన రాజు అయితే అక్కడ ఉండు, అతను నేను చూపిస్తే ఇప్పుడు చూడండి. రాజు అయితే అక్కడ పడుతుంది చేపలు.
అనుకుందాం.
వీడైతే ఏంటికి ఎత్తులు పడుతున్నాయి అని షో లైట్ బాట్స్ పెట్టిండు. సో గైస్ అక్కడ అక్కడ పెద్ద పాము వచ్చిందంట, మీకు మీకోసం చూపించకోసం మనం పోతున్నా. గోల్డ్ కూడా ఎట్లా వచ్చింది నీళ్ళు తాగడానికి. మనోడైతే నాగిన్ సాంగ్ పెట్టి చూడండి గైస్, నాగిన్ నాగిన్ సాంగ్ పెట్టిండు, పాములు డ్యాన్స్ చేస్తాయని. నేను కిందికి వెళ్ళి చూపిస్తా పోయి, నేను గుండె మీకు ఎక్కినా. సో గైస్ చూడండి పాములు ఎట్లా నేను దగ్గరికి వెళ్ళి చూస్తున్నా పోయి. జూమ్ చేక్ బాయ్, చూడండి బల్బా ఉన్నాయి గైస్. పైనకి వెళ్ళి పైనకి వెళ్ళి జూమ్ చేక్, పైనకి వెళ్ళి పైనకి వెళ్ళి. సో గైస్ మా ఇద్దరు చూడండి, వీళ్ళిద్దరు ఎట్లా గెలుకుతారు పాములని, జంబర్లో వాళ్ళు గెలుకుతారు. ఇగో పాములు ఎట్లా వండుకున్నాయో, ఇంకో ఆడికిడుకున్నాయి పాములు అయితే, గుండు లోపల వండుకున్నాయి చూడొచ్చు. సో గైస్ పాములు అయితే చూశారు ఎట్లున్నాయో మొత్తం మీకు అయితే మొత్తం క్లియర్గా చూపిస్తే ఇప్పుడు మొత్తం జూమ్ చేసి చూడండి. Let's go. మీరు చూడొచ్చు ఇక్కడ ఏమున్నాయి చూడండి. అయితే గుండ్ల మొదలు చాలా ఉన్నాయి. ఇక్కడైతే నేను రాజు అయితే ముగ్గురం ఇక్కడ చేపలు ఆడుతున్నాం. అక్కడ అంజాన్ ఒకటి చేపలు ఆడుతుంది, అయితే తిప్పలు ఆడుతున్నా అంజాన్ అని చూపిస్తా చూడండి. చూడండి అంజాన్ ఒకటి ఇట్లా తిప్పలు ఆడుతున్నా అక్కడ చూడండి గైస్. ఇప్పుడైతే మంచిగా క్లియర్గా కనిపిస్తుంది పాము. ఇదిగోండి ఇట్లా మిగులుతున్నాయి చూడండి. మించుమించు పది పదిహేను పాములు ఉంటాయి, ఎక్కువనే ఉంటాయి. వచ్చిందా ఈరోజు మా మా ఊరి చెరువు చేపలు ఇలా పడతాము మేమైతే, ఇలా పడుతున్నాం గాలతోటి అదంతోటి. ఎండ అయితే చాలా ఘోరంగా కొడుతుంది గైస్. ఏమటక మటక కానీ దని పోయింది నిన్న వానలో చాలా నాణ్య శంకాడ మొత్తం సరదాయి దని పోయింది అట్లా. వచ్చి రెండు మూడు గంటల దాటిపోయింది. చేపలు అనే సూచనలే లేవు అసలు. చేపలు మాత్రం చాలా అంటే చాలా ఉన్నాయి, ఎందుకు అర్థలేమో కానీ. సుభాష్ మీరు చూసి అక్కడ పాము ఉంది. చేప అయితే మేము వచ్చి చేపలు కదా దాని అమ్మ జీవితం. కెమెరా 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 బా బా ఎట్లా కొడతావు ఏంద్రా? చేపలు పడుతున్నాయండి ఇప్పుడైతే అల్లరి చేయకంటున్నాడు వాడైతే. అందుకే కొంచెం మెల్లగా మాట్లాడడానికి ట్రై చేస్తున్నా, పడతాను అందుకే చూపిస్తుంది లోడ. చేపలు అయితే పట్టట్లేవు కానీ చేపలు చేపలు అంటే నేను చేపలు పట్టట్లేవు గైస్. మీ అదృష్టం నా అదృష్టం ఏది రోజు ఏది బాగాలేదు. మనం ఇంకెండ ఒకటి ఎక్కడ కూర్చుంటాడో. అంజనకైతే ఇక్కడ అష్టకోసలు ఏమైనా నేను అక్కడనే ఉండు, వాడైతే వీడు ఎక్కడ అష్టకోసలు వీడు రాజు వీడు ఇక్కడనే ఉండు, ఇక్కడ వాళ్ళు అక్కడ కూర్చోరు. నేనేం మెల్ల శంకన అవుతా గాయస్. శంకు పోయి శంకాడ టమాటా తోట కలుస్తారు పోయి ఆడ కొద్దింత బ్లాగ్ చేసి చూపిస్తా. రాజు పోతున్నా, రాజు రాజు పోతున్నా. ఎట్లా అంటుంది చూడు గాయస్. ఏ నవీను నవీన్ అవసరం ఎవరిదంటే అందరు బాయ్. ఓకే ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈరోజు అయితే వీడియో ఇంతే. ఇంకా చేపలు పట్టేట్లు మేమైతే మేము ఇంటికి పోతున్నాం. నెక్స్ట్ టైం మీకోసం ట్రై చేస్తాం పడేటట్లు, మధ్యాహ్నం పూట పడో సాయంత్రం పూట ట్రై చేస్తాం. సో గైస్ వీడియో అయితే ఈరోజు ఇంతే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కన గంట గట్టిగా కొట్టండి. అలాగే మన మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ గాయస్. చెప్పురా ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. సో గైస్
సబ్స్క్రైబ్ చేసుకోండి, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, Okay guys bye.